ఇంకో కొందరు ఉంటారు ఇంట్లో పాపం పురుషులు అనుకో, ఆడోళ్ళ మీద పోయి చేతులు ఎత్తడం ఎంత పనికి మాలినతనమో తెలుసా? పొద్దాక స్త్రీ ఒక బలహీనరాలు దొరికింది కదా అని చేతులు ఎత్తి కొడితే నీ అంత భక్తిహీనుడు ఇంకొకడు లేడని అర్థం. ఒకవేళ అసమర్థుడైన భర్త కాస్త సహించుకునే భర్త నీకు దొరికాడని చెప్పి ప్రతిదానికి వస్తువులు ఆయన మీద వేసి నోరు జాసి కేకలు వేసావనుకో, ప్రతి పని నేను చెప్పింది అలా చేస్తాడని, నీ అంత అవిధేయురాలు లేదని అర్థం. అవిధేయతను దేవుడు ఖండిస్తాడు, గుర్తుపెట్టుకో. ఏ ఒక మాట అంటే ఏమైంది? ఊరుకుంటే ఏమైంది? ఎందుకంత ఆవేశం? క్రీస్తులో నువ్వు నేర్చుకున్న సహనం ఎక్కడా? మౌనం వహించటములోనే భక్తి ఉంది. నోరు చాచి మాట్లాడటములో భక్తిహీనత అవుతుంది. దేవుని ప్రజలారా, దేవునికి స్తోత్ర. ఆవేశాన్ని అణిచివేయటములో జ్ఞానం ఉంది. ఆవేశానికి అదుపు లేక హృదయముతో కోపం అసూయతో నిండి నోరు చాచి మాట్లాడితే శాపం, దరిద్రం తెచ్చుకుంటా నోటితో. జాగ్రత్త.